Welcome to energetic little stars 143 channel. సరదాగా కాసేపు నవ్వేసుకుందామా? ఇవాళ ఫన్నీ జోక్లోకి వెళ్ళే ముందు ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తెలుగు జోక్స్కి స్వాగతం. ఒక హీరోయిన్ తనను ప్రేమించమంటూ వెంటబడుతున్నట్టు కలగంటూ కలవరిస్తున్న అప్పారావు చెంపపై లాగపెట్టి కొట్టింది సరోజ. ఆ దెబ్బకు నిద్ర మత్తిపోయి తుల్లిపడి లేచాడు అప్పారావు. ఎందుకు అంత గట్టిగా కొట్టావు అంటాడు. అప్పుడు సరోజ, అయ్యో మిమ్మల్ని కావాలని కొట్టలేదండి, మీ చెంపపై దోమ వాలింది, నేను తప్ప మీ రక్తం ఎవరు తాగినా నేను తట్టుకోలేనండి అంటది సరోజ. భర్త భార్య. భర్త, ఫోన్ చేస్తూ వంట చేయొద్దని నీకెన్నిసార్లు చెప్పాలి, రసంలో చింతపండు లేదు, ఉప్పు లేదు అంటాడు. అప్పుడు భార్య, తినేటప్పుడు ఫోన్ చూడవద్దని మీకు ఎన్నిసార్లు చెప్పాలి, మీరు రసం పోసుకోలేదు, అన్నంలో నీళ్లు పోసుకున్నారు అంటది. భార్య భర్తల జోక్. భార్య, ఏమండి మీరు ఆఫీస్లో ఉన్నారా? భర్త, అవును, ఇంతకీ ఏం జరిగింది అంటాడు భర్త. అప్పుడు భార్య, మరేం లేదండి, ఉన్నట్టుండి మన పని మనిషి కనబడట్లేదు, మీరు ఆఫీస్లో ఉన్నారో లేరో అని తెలుసుకుందామని ఫోన్ చేశాను. అంటే ఇక్కడ పని మనిషి ఎవరు? భర్త. Okay, next joke. భార్య భర్త. భార్య, మీరు రోజు వంటగదిలోకి వెళ్ళి చక్కెర డబ్బా మూత తీసి చూస్తున్నారు ఎందుకండి అంటది. అప్పుడు భర్త, షుగర్ లెవెల్స్ రెగ్యులర్గా చెక్ చేసుకోమని డాక్టర్ చెప్పాడు కదే అందుకే అంటాడు. తల్లి కొడుకుల జోక్. తల్లి, నెత్తిన జుట్టు అంతలా పెరిగింది, కాస్త ట్రిమ్ చేయించుకోరా అంటది. కొడుకు, అబ్బా ఇది లేటెస్ట్ ఫ్యాషన్ అమ్మా అంటాడు. తల్లి, నీ ఫ్యాషన్ తగలెట్టా, ఇవాళ చెల్లి పెళ్ళి చూపులకు వచ్చిన అబ్బాయికి నువ్వు నచ్చావంట్రా దరిద్రుడా. అంటే ఈ కాలంలో అమ్మాయిలు అబ్బాయిలుగా మారిపోతున్నారు అనేసి, అబ్బాయిలు అమ్మాయిలుగా మారిపోతున్నారు. డాక్టర్ సుబ్బారావు. డాక్టర్, ఏంటండి సుబ్బారావు ఒకేసారి 4 పళ్ళు రాలాయి? సుబ్బారావు, నా భార్య చేసిన జంతికలు తిని. డాక్టర్, వద్దనొచ్చుగా. సుబ్బారావు, తిన్నాక ఒకటి, వద్దన్నాక 3 రాలాయి. అంటే తను వద్దని చెప్పాడనమాట. లాయరు కిషోర్. లాయర్, చూడయ్యా కిషోర్, మొన్న మీ ఇంట్లో చొరవబడిన దొంగల్ని మీరు చూడడం, వాళ్ళను పట్టుకోవడానికి మీరు మీ భార్యతో కలిసి ప్రయత్నించిన విషయం కోర్టులో చెబితే దొంగలకు శిక్ష పడుతుంది అంటాడు. అప్పుడు కిషోర్, మీరు చెప్పింది నిజమే సార్, ఆ సంగతి నాకు తెలుసు, కానీ ఆ రోజు మా ఇంట్లో ఉన్నది నా గర్ల్ ఫ్రెండ్ అని తెలిసే మా ఆవిడ ఉతికి ఆరేసింది. ఎలా ఉందండి జోక్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని జోక్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో మంచి మంచి నవలలు, funny jokes, educational related bed time stories అన్నీ అవైలబుల్ ఉన్నాయి. చూసి ఎంజాయ్ చేయండి. Thank you. Please subscribe. ఇలాంటి మరిన్ని సరదాగా కాసేపు నవ్వుకోవడానికి భార్యాభర్తల జోక్స్కి welcome. So ఇలాంటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో ఫన్నీ జోక్స్ అవైలబుల్లో ఉన్నాయండి. మీరు చూసి ఎంజాయ్ చేయొచ్చు.